తప్పు లేదు నీ గ్రంథాన్ని నువ్వు బోధించడంలో. కానీ ఇక్కడ పరధర్మ దూషణ చేస్తున్నావు అంటే అర్థం ఏంటి? నీ గ్రంథం మీద నీకు పట్టు లేదు, నీ ధర్మం మీద నీకు అవగాహన లేదు పూర్తిగా.
అవును.
నువ్వు ఇక్కడ సెలబ్రిటీ అవ్వాలనుకుంటున్నావు. ఇన్ని లక్షల మంది పాస్టర్లు ఉంటే ఈయన ఒక్కడే ఎందుకు? ఈయన లాంటి వాళ్ళే ఓ 15-20 మంది ఉన్నారు. ఇలా పాపులర్ అయిన ప్రతి ఒక్కడు కూడా హిందూ ధర్మాన్ని దూషించింది, ఇది గుర్తుపెట్టుకోండి. పాపులర్ అయిన ప్రతి ఒక్కడు హిందూ ధర్మాన్ని దూషించిన వాళ్ళే, ద్వేషించిన వాళ్ళే. మిగతా వాళ్ళు వాళ్ళ ప్రార్థనలు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ చర్చిలో కార్యక్రమం నడుపుతారు, లేకపోతే వాళ్ళ పెళ్లికి వెళ్తారు, లేదా ఇళ్ల దగ్గర సువార్త సభలు పెడతారు, కూటములు పెడతారు, ఏయో నడుస్తున్నాయి.
అవును.
వాళ్ళకి పాపులారిటీ రావట్లేదు. అంటే పాపులారిటీ రావాలంటే ఇదా పద్ధతి? ఇప్పుడు ఆయన పేరేంటి, గరికపాటి వారు, లేకపోతే ఇవి చాగంటి వారు, వీళ్ళు ప్రవచనాలు చెప్తున్నారు.
చాగంటి.
వీళ్ళకి హిందూ సమాజం ఏమిస్తుంది?
అవును.
వాళ్ళకి ఆ అవగాహన ఉన్నదాన్ని బోధిస్తున్నారు. మీ క్రైస్తవంలో కూడా అట్లా బోధించే వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు కదా. వాళ్ళెవరికి రాని పాపులారిటీ వీళ్ళకి ఎందుకు వచ్చింది? ఇక్కడ మీరు చాగంటి వారు కానీ గరికపాటి వారు కానీ పరధర్మాన్ని దూషించడం ఎప్పుడైనా చూసారా? వేరే మతానికి సంబంధించి?
అసలు ఆయన వాళ్ళ నోటి నుంచి వేరే మతం మాటే రాదు.
మరి అది కదా కావాల్సింది. హిందూ ధర్మానికి సంబంధించిన ప్రవక్తలు ఎవరైనా సరే, ప్రబోధకులు అంటే వాళ్ళ భాషలో ప్రవక్త ప్రబోధకులు, మన భాషలో స్వామీజీలు, ఆధ్యాత్మిక గురువులు, ప్రవచనకర్తలు, వీళ్ళు ఎప్పుడైనా
అంతే. హ్మ్. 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 హ్మ్.